హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? నిజంగానే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలా మంది అడుగుతున్నారండి మన ఆసరా పెన్షన్దారులు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా అయితే వస్తున్నాయో వాటి గురించి డీటెయిల్ గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక గొప్ప హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది ఎలాంటి హామీ అంటే ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆ పథకం కింద సంబంధించిన డబ్బులు మీకు రెండు వేల రూపాయలు వస్తున్నాయి కదా ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, కొంతమందికి మూడు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ అయితే చేసిందో అదే కొనసాగిస్తూ ఇప్పుడు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చింది. మరి కాంగ్రెస్ హామీలు ఏమని అడుగుతున్నారు. సో మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే హామీలు అనేది ఒక్కొక్కటి చేసుకుంటే అయితే వస్తున్నాం కాబట్టి ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే మన తెలంగాణ రాష్ట్రము ఒక్కో పథకాలు అయితే ప్రారంభిస్తున్నాం కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్ గా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మీకు అయితే అందిస్తాను. అదే విధంగా ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి అంటే ఈ నెల ఏదైతే మీరు పెన్షన్ తీయడానికి అయితే వెళ్తారో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేయించండి. హామీ ఇచ్చే విధంగా మీకు నాలుగు వేల రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే వస్తాయండి. వికలాంగుల సోదరులకి ఆరు వేలు అనేది చెప్తున్నారు. సో మనమైతే తర్వాత అయితే చూద్దాం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.